Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను సాయి దత్తానందను మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుడిని. గత నలభై రెండు సంవత్సరాలుగా విద్యలన్నీ ఈ యొక్క క్రియలన్నీ చేస్తూనే ఉన్నా. ఎంతోమంది బాగుపడుతున్నారు మంత్రం ద్వారా, యంత్రం ద్వారా, తంత్రం ద్వారా, రుద్రాక్షల ద్వారా, మూలికల ద్వారా. నేను చేసే క్రియలన్నీ అందరూ చేసుకుంటూ ఎంతోమంది ఫోన్లు చేస్తుంటారు. అయితే నేను నాకు ఇంట ఇష్టమైన విద్య కాబట్టి అతి కష్టమైన ఈ యొక్క విద్య అతి ఇష్టంగా చేసుకుంటూ నేను అందరికీ నేను రెమెడీలు చేస్తుంటాను. అయితే ఇప్పుడు వచ్చేది శివరాత్రి, మహాశివరాత్రి. మహాశివరాత్రి శివరాత్రులు వస్తూనే ఉంటాయి, అమాస శివరాత్రులు ఎన్నో ఉంటాయి, కానీ ఇది మహాశివరాత్రి ఇప్పుడు వచ్చేది. ఈ మహాశివరాత్రి రాత్రి ఎందుకన్నారంటే ఈశ్వరుడు హలాహలము ఏదైతే దేవతలు దానవులు దేవతలు రాక్షసులు ఇద్దరు ఆ మేరు పర్వతాన్ని మందర పర్వతాన్ని తెచ్చి నీళ్ళల్లో వేసి దాన్ని చిలుకుతారు పాల సముద్రాన్ని. చిలికినప్పుడు దాంట్లోకి లక్ష్మీదేవి, మళ్ళీ వచ్చేసి ఐరావతము ఇవన్నీ బయటకు వస్తాయి. వీళ్ళ సిస్టమ్ ఏం పెట్టుకున్నారు అంటే మీ సైడ్ వచ్చినాయి మీరు స్వీకరించాలి, మా సైడ్ వచ్చినాయి మేము తీసుకుంటాం. రాక్షసుల సైడ్ ఏమి వస్తలేవు. వీళ్ళ సైడు ఏమైంది, ఆ పాము పడిగే ఇట్లున్నది, అది కక్కింది. కక్కే వరకు దేవతల సైడ్ పడుతుంది విషయం. ఆ అలాల విషయానికి ఆ సముద్రం కూడా అలా కల్లోలం అయిపోతుంటుంది. అప్పుడు దేవతలందరూ ఈశ్వరుని మొరపెట్టుకుంటే ఆయన నేరేడు పండులాగా పెరిగిపోయిన మనిషి దాన్ని నేరేడు పండులాగా చేసుకొని గొంతులకి వేసుకుంటాడు. లోపలికి వేసుకుంటే లోపలంతా కాలిపోతుంది, ప్రపంచమే మునిగిపోతుంది. బయట ఉంటే ప్రపంచానికి మిప్పు అవుతుంది అని ఇక్కడ ఆపేస్తాడు దాన్ని. అందుకే నీలకంఠుడు అంటే ఇది నీలమైపోతుంది. అందుకని ఆయనకు ఉపశమనం గురించి ఏం చేస్తారంటే ఆ విషాన్ని పీరుస్తుండాలి శరీరంలోకి. ఆ పీల్చేటివి ఏంటి, విషనాగులే పీరవాలి అని చెప్పేసి పాములన్నీ చుడతారు. అయితే ఆయనకి ఏంటంటే చల్లదనం కావాలి, విషయంతో మహాప్రళయంగా మంటలు పోట్లు వస్తుంటుంది ఆయనకు. అందుకని ఏం చేస్తారు, ఆయనకు గంగాదేవిని ఆహ్వానించి గంగను ఇక్కడ పెడతారు. ఎప్పుడు వాటర్ పడుతూనే ఉంటుంది. మళ్ళీ చంద్రుడు కూడా సలవ, అందుకని చెప్పి చంద్రుడిని పెడతారు. అయితే ఆయనకి ఏంటంటే ఈ గయాసురుడు అనే రాక్షసుడు ఏనుగు రూపంలో ఉన్నాడు. వాడు నన్ను నువ్వు ఏదో ఒక శరీరానికి తగిలించుకోవాలి, నా శరీరాన్ని నీ ముందు ఉండాలని కోరుకున్నాడు. అందుకని వాని కోరిక కూడా నెరవేర్చాలని చెప్పేసి ఆ చర్మాన్ని ఆయన ధరిస్తాడు. ఇది అప్పుడు ఈశ్వరుని రూపము ఈ విధంగా అయింది. లేకుంటే ఆయన కూడా విష్ణుమూర్తి రూపంలోనే ఉంటాడు, కిరీటాలు కిరీటాలు. అప్పుడు రూపము చేంజ్ అయిపోయింది ఈశ్వరుంది. ఇది ఈ మహాశివరాత్రి యొక్క కథ. అందుకని రాత్రి అంతా విషముడు పాము గడిచిన వాళ్ళకు మేల్కుంచుతారు. వాడు పండుకున్నట్టే సస్తాడు ఆ పాము గడిచినోడు. అందుకని ఆయన్ని మేల్కుంచడానికి అందరు మేల్కుండి పాటలో పద్యాలో భజనలో చేసుకుంటూ ఆయన మేల్కుంచుతారు. మనం కూడా ఈయనకు విషయం పెయ్యంత పారి మరి ఈశ్వరుడు ఇది కాకుండా ఆ రోజులల్లా మేల్కొన్నారు కాబట్టి మనం కూడా జాగరణ చేయాలి ఈశ్వరుని గురించి, ఆయన మేల్కొని ఉంచాలి. ఇది పద్ధతి ఆ సనాతనంగా ఆ యొక్క కృతాయుగ ద్వా కృతాయుగ కాలంలో త్రేతాయుగ కాలంలో జరిగిన విషయం ఇది. త్రేతా కృతాయుగ త్రేతాయుగ కాలాలలో దేవుళ్ళు మాట్లాడిండ్రు, కండ్లతోటి నేత్రాలతోటి ఇది చేసిండ్రు. అయితే ఈ ఈశ్వరుని మనము సాక్షారించాలి. ఈజీ పద్ధతులు ఏంటంటే ఒక పుట్టమట్టి తీసుకురండి శివరాత్రి రోజు, తీసుకొచ్చి దాన్ని బాగా పిసకండి, కొంచెం పసుపు విభూతి వేసి జరంతా వేసేసి బాగా పిసకండి, మెత్తగా ముందు జల్లించండి, జల్లించి పిసకండి, పిసికి శివలింగం చేయండి. దాన్ని నెత్తిలా ఒక ఏలుతోటి రంధ్రం చేయండి. రంధ్రం చేసి పాదరసం ఉంటుంది తెలుసు కదా, పాదరసం మెర్క్యూరీ పాదరసం ఇట్లా ఆడుతుంటుంది, అది దాంట్లో పోయండి. పోసేసి మళ్ళా ఆ లింగంది నెత్తిలా మూత మూసేసేయండి. అదే మట్టితోటి. దాన్ని సైకత లింగం అంటారు. మట్టితోటి తయారు దాన్ని సైకత లింగము బంగారం లింగం కంటే కూడా శ్రేష్టమైంది. అయితే దాన్ని పెట్టి పూజ చేయండి. మీరు దాని మీద విభూతి వేయండి. మూడు బిల్వపత్రములు, మూడు ఆకులు గల బిల్వపత్రాన్ని పెట్టి పూజ చేయండి శివరాత్రి నాడు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ధనానికి కానీ ఆరోగ్యానికి కానీ ఏ దానికైనా కానీ లోటు ఉండదు. ఇది ఒక పద్ధతి. అయితే ఇది శివరాత్రి నాడు చేసుకోండి. ఇంకోటి కూడా ఉంది, ఇది పారసలింగం. పారసలింగం అంటే ఏంటంటే మెర్క్యూరీతోటి దాన్ని మెర్క్యూరీని గడ్డగట్టియడం, గడ్డగట్టించి దాంతో లింగం తయారు చేయడం. మీ మెర్క్యూరీ గడ్డగట్టడం అంటే మామూలు కాదు, ఆ క్రియ ఎవడు చెప్పడు. దాన్ని వెన్నపూసలాగా తయారు చేయాలి. ఎట్లా చేయాలి? ముందు మెర్క్యూరీని పక్క పెట్టి ముందు రాగి, రాగి ఎవరికి సంబంధం అంటే ఈ మెటలు అమ్మవారు పార్వతికి సంబంధం. ఆమె ఆభరణాలు కూడా రాగి వేసుకుంటారు. దాన్ని ఒక ఆకురా తీసుకొని ఫైల్ తీసుకొని బాగా ఫైలింగ్ చేసినట్టయితే పౌడర్ వస్తుంది. ఒక పేపర్లో పెట్టి ఫైల్ చేయాలి. ఆ పౌడర్ ఇంత పౌడర్ తీసుకొని దాని లోపల కల్వం లోపల వేసి బిల్వపత్రాలు నూరి ఆ రసం పోయాలి, తులసి రసం పోయాలి, పోసి నూరాలి. నూరి మళ్ళీ నీళ్లు పోసి దాన్ని శుద్ధి అయిపోతుంది. దాని లోపల ఈ పాద ఈ పాదరసం పోయాలి ఆ పౌడర్లో పోసి బాగా కల్వం నూరినట్టయితే అది వెన్నపూసలాగా అవుతుంది. మీకు ఇష్టం కోడిగుడ్డులాగా చేయాలన్నా అట్లా చేసుకోండి. ప్రాణలింగం చేసుకొని ఒక పానవటంలో పెట్టి పూజ చేసుకోండి. ధనకనక వస్తువానాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అనుకున్న పనులు అవుతాయి. అసలు ఆ ఇంట్లో ఏ పాదరసలింగం ఎవడి ఇంట్లో ఉంటే వాడు ధనానికి లోటు ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చేసింది. మీకు ఆ లింగం చూపిస్తా చూడండి, చాలా పవర్ఫుల్ పాదరసలింగము. తెల్లగా ఉంటుంది, మెరుస్తుంటుంది. ఆ లింగాన్ని ఇది కాదు, పాదరసలింగం అంటే మెటల్ ఉంటుంది. అయితే ఆ లింగము తయారు చేసుకోవాలి ఈ విధంగా. ఇదేంటంటే ఒక బాల్లాగా తయారు చేయాలి దీన్ని. ఇది బాల్లాగా తయారు చేసి ఇలాంటి పానవటం ఒకటి తీసుకొని దాని లోపల పెట్టేసేసి పూజ చేసుకోవాలి. ఇది తయారు చేసేటప్పుడు ఆభరణాలు ఈ ఉండకూడదు, ఎందుకంటే ఇది పాదరసంది కదా. ఈ పాదరసలింగం పాదరసము బంగారాన్ని కట్టితే బంగారము విరిగిపోతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది, అంత పవర్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇది. అయితే ఈ పాదరసం లింగం ఏదైతే ఉందో ఈ పాదరసం ఎక్కడ పుడుతుందని మీకు డౌట్ వస్తుండొచ్చు. ఇది శివుడికి ఈ పాదరసానికి సంబంధం ఏందని. అయితే ఒకప్పుడు శివుడు ఏంటంటే పార్వతి శివుడు ఇద్దరు నృత్యం చేస్తుంటారు, తాండవం చేస్తుంటే శివుడు ఏంటంటే శీఘ్ర శీఘ్ర కలి శీఘ్ర స్ఖలిస్తుడు. ఆయన ఇంద్రియం ఇంద్రియం అనేది శీఘ్రంగా స్ఖలిస్తుంది అనమాట. అయితే ఆయన ఇంద్రియము బయటకు వచ్చి స్ఖలించబడుతుంది. పడితే అది ఏం చేయాలి అని దేవతలంతా కలిసి దాన్ని సముద్రం లోపల వేస్తారు. సముద్రం లేడు కూడా తట్టుకోలేక బయట వేస్తాడు. అది కపోతము అనే ఒక పక్షి, పెద్ద పక్షి దాని నోట్లోకి పోతుంది. అది కూడా తట్టుకోలేక మళ్ళీ కక్కుతుంది అది సముద్రం లోపల. కక్కినప్పుడు సముద్రం బయటకు వచ్చినప్పుడు అది మొత్తం భూమి మీద పడుతుంది, భూమి లోపల ఎనికిపోతుంది.
అది భూమిలో అక్కడక్కడక్కడక్కడ బావుల్లాగా ఇనికిపోతుంది. ఇది పంగాని పా పింగాణి పాత్రలు అంటే గాజు పాత్రలలో సేకరిస్తేనే ఉంటుంది, ఇక మెటల్ ఎక్కడైనా ఉండదు. అయితే బయటపడ్డ దాన్ని ఏమైందంటే ఒక గా ఆరు గడ్డి ఉంటుందిగా, గడ్డి రిల్లలు, గడ్డి రిల్లలు అంటే గడ్డి దర్భలు, ఆ దర్భల మీద ఆరు సుక్కలు పడతాయి. ఆ ఆరు సుక్కలు కూడా వేస్ట్ కాకుండా దాని లోపల ఏమవుతుందంటే సుబ్రహ్మణ్య స్వామి పుడతాడు, మురుగన్, ఆరు ముఖాలతోటి, ష ర వ ణ భ వ ఆరు బీజాక్షరాలు అయినాయి. ఆయనను ఎవరు పోషించిండ్రు? అష్టవసులు ఆమెకు వచ్చి దేవకన్యలు వచ్చి ఆయనను పోషించి పెద్దగా చేసిర్రు. తర్వాత మళ్ళీ ఈశ్వరుని దగ్గర వదిలేసారు. ఇది ఆ ఈశ్వరునికి ఉన్న ప్రత్యేకత. ఈ పాదరసలింగం తయారు చేసుకొని పెట్టుకోండి, లేదా మీకు సాధ్యపడకుంటే సైకత లింగాన్ని తయారు చేసుకొని పెట్టుకోండి, మట్టిది, పుట్టమట్టిది చేసుకొని పెట్టుకొని మీకు ధన కనక వస్తువాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయి. ఈ శివరాత్రి నాడు చేసి చూడండి, మీకే తెలుస్తుంది దాని యొక్క పవర్. తెలిసినట్టయితే మాకు ఫోన్ చేసి చెప్తే సంతోషిస్తాం. జై గురుదత్త.